హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఇది వచ్చేసి నిన్న నైటు మొన్న నైటు వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎర్ర గోంగూర కాబట్టి ఎండుమిర్చితో బాగుంటుంది పచ్చడి, అందుకే కొంచెం ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా తీసుకున్నాను. చుక్కకూరలు అయినా మనకి గోంగూరలు అయినా నువ్వులు కానీ పల్లీలు కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనకి ఊర్లో చేసినట్టుగా కావాలనుకుంటే విలేజ్ స్టైల్లో ఇవేం వేయకుండా ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రం ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేయాలి, ప్రస్తుతానికి నా దగ్గర లేవు. ఉన్న మటుకి నేను ధనియాల పొడి పట్టేసాను అనమాట. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, పల్లీలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ గోంగూర కూడా కడిగి, అంటే మంచిగా నీట్గా గిల్లేసి ఇసుక లేకుండా ఒక రెండుసార్లు నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ కొంచెం వాటర్లో వేసి పెట్టాను. మనకి మగ్గేసరికి కొంచెం ఈ ఫ్రై అయ్యేసరికి ఏమైనా ఇసుకున్నా మళ్ళీ ఇంకా పోతుంది కదా అనేసి వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఎర్ర గోంగూర ఎండుమిర్చి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అదే తెల్ల గోంగూర అయితే పచ్చిమిర్చితో బాగుంటుంది అనమాట. కర్రీ కానీ పచ్చడి కానీ ఏదైనా సరే. మేమైతే ఎక్కువగా ఎర్ర గోంగూర తింటాము. తెల్లది కొంచెం చేదులాగా చప్పగా అంటే పుల్లగా ఉండదన్నమాట, వగరుగా చేదుగా అనిపిస్తుంది మాకైతే. మరి ఇది తిని తిని ఏమో తెలియదు కానీ ఎక్కువగా అంత ఇష్టం ఉండదు తెల్ల గోంగూరతో కర్రీ చేసినా పచ్చడి చేసినా. కాకపోతే ఎర్ర గోంగూర ఏంటంటే కొంచెం బాడీ పెయిన్స్ వస్తాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయి అనేసి చాలామంది అంటూ ఉంటారు, తినరు. అందుకే మాకైతే అలా ఏముండదు. వీక్లీ వన్స్ గోంగూర కాకరకాయ కంపల్సరీ తింటాం మేము. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఏది వద్దన్నారనమాట. ఇంకా కొంచెం పల్లీలు వేసి చేస్తే టేస్ట్ మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అంత స్పైసీగా ఉండదు, పిల్లలు కూడా తింటారనమాట. మొత్తానికైతే అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇంకా దీంట్లోనే మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా యాడ్ చేసుకుందాము. ఈలోపు మనకి మిర్చి చల్లారుతుందనమాట. పచ్చడి అయితే ఇలా చేస్తాను నేను, మీరు ఎలా చేస్తారు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది మ్యాక్సిమం ఎండుమిర్చితో అంటే ఇలాగే చేస్తారు. ఇంక వేసే కొన్ని పప్పులు ఎక్స్ట్రా వేస్తారేమో. ఇంక చాలామంది అందరూ జనాలు బిజీ బిజీగా ఉన్నారా, కొంచెం ఈ త్రీ డేస్ కొంచెం బిజీగా ఉంటారు కదా. రాఖీ వస్తుంది ఫెస్టివల్, ఊరు వెళ్ళడము, ఊరు వచ్చే వాళ్ళు రావడము, వెళ్ళే వాళ్ళు వెళ్ళడము, చాలా చాలా బిజీగా ఉండుంటారు. త్రీ డేస్ హాలిడేస్ వచ్చే పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం హడావిడిగా ఉండుంటుంది. మా ఇంట్లో కూడా గోల స్టార్ట్ అయిందనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి అంటే వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీక్ అయితే నేను చేయట్లేదు, నెక్స్ట్ వీక్ కానీ లేదంటే ఆ నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కానీ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇందులో అయితే సాల్ట్ వేసేసాను. ఇంకా కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి పౌడర్లా చేసేసుకొని పక్కన పెట్టుకొని, ఈలోపు గోంగూర మగ్గిపోతే దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. రోట్లో కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది డిన్నర్ టైం చేస్తున్నాను కదా, నిన్న మొన్న చేశాను.
రోట్లో చేయాలంటే ఆల్రెడీ బయట ఉంటే కడిగేసి నీట్గా చేసేసుకుంటే అయిపోతుంది, కానీ ఇంట్లో కాబట్టి దాన్ని సింక్ దగ్గర తీసుకెళ్ళి కడిగి మళ్ళీ చట్నీ చేసిన తర్వాత మళ్ళీ కడిగి అదంతా లేపి కొంచెం పెద్ద ప్రాసెస్, అది ఓపిక ఉండదన్నమాట. అదే బయట అనుకోండి మనకి ఊర్లో అక్కడే వేసేసి అక్కడే కింద పారబోస్తాం, అక్కడే నూరుకొని వస్తాం, కావాలంటే అక్కడే కడిగేస్తాం కాబట్టి పెద్ద పని అనిపించదు. ఇంట్లో ఉండేసరికి ప్రతిదీ అంటే సిటీలలో ఒకటి పనికి రెండు రెండు డబల్ డబల్ చేయాల్సి వస్తుంది అనమాట పని, అట్లుంటుంది. మొత్తానికైతే పౌడర్లా చేసేసాను. గోంగూర కూడా మగ్గిపోయిందండి. ఎవరెవరు పూజ చేసేసుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వరలక్ష్మి తల్లి ఆశీస్సులు అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి గోంగూర కూడా మగ్గిపోయింది. ఇంకా మనం పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. గోంగూరకు మెయిన్ బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఉల్లిపాయలు అనమాట. అంటే రోట్లో వేస్తే దంచుకొని వేసేవాళ్ళము, మిక్సీలో చేసాం కాబట్టి కట్ చేసుకొని వేసుకోవాలి కొంచెం పెద్ద పీసెస్ లాగా. కొంతమంది తాలింపు వేస్తారు, కొంతమంది తాలింపు వేయరు, ఇంకా అది మన ఇష్టం అనమాట. నేను ఈరోజు తాలింపు వేయలేదు, నెయ్యి వేసుకొని తినేసారు పిల్లలైతే. అంత స్పైసీగా కూడా లేదు, కొంచెం కారం తక్కువ వేసాను, అందులో పల్లీలు వేసాను కదా, కొంచెం పుల్ల పుల్లగానే ఉంది, కాకపోతే బాగుంది టేస్ట్, వాళ్ళకి నచ్చిందనమాట కారం లేకుండా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నుంచి తీసుకొని కడాయిలో వేసేసుకొని కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసి ఉల్లిపాయ ముక్కలు కలపడానికి ఈజీగా ఉంటుందనేసి మళ్ళీ అదే కడాయిలో తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకా దీని కాంబినేషన్గా ఆమ్లెట్ కూడా వేసాను అనమాట. గోంగూర పచ్చడి ఏదైనా పచ్చడితో ఒక్కదానితోనే తినాలనుకుంటే బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా పెరుగు ఒకటి అయిపోయింది. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేస్తాను, పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నామంటే తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్. రోట్లో నూరితే ఏంటంటే అవి పచ్చడిలో నలిగి కొంచెం పులుపు అవుతుంది. ఇలా డైరెక్ట్గా తినేటప్పుడు కంటే ఒక మా అంటే ఈవినింగ్ చేస్తే నైట్ మొత్తం రెస్ట్ ఉంటే పులుపు గో అంటే నిమ్మ దానికి బాగా పడుతుంది అనమాట. సారీ నిమ్మకాయ వస్తుంది ఉల్లిగడ్డకి. పొద్దున్న చేస్తే ఈవినింగ్ బాగుంటుంది పచ్చడి. అయిపోయింది మొత్తానికైతే పచ్చడి రెడీ. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది మనం ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోవాలి కొంచెం. ఇప్పుడు వచ్చేసి ఆమ్లెట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కారం ఉండలు ఉండలుగా రాకుండా కొంచెం కారం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి ఎగ్స్ కొట్టేసుకొని దాంట్లో వేసుకోవాలి. మా దీవెన్ బాబు బాగా అల్లరి చేస్తుండు, స్కూల్ లేదు కదా త్రీ డేస్ ఇంకా పండగ అనమాట.
Four days.
Four days ఎందుకు, త్రీ డేసే.
మంజ ఊరు పోను కదా.
మంటే ఎందుకు పోవు,
నేను ఎందుకు పోవాలి? నేను ఎందుకు పోవాలి?
అట్లే అంటాడు. కానీ మా దీవెన్ బాబుకి భయం స్కూల్కి వెళ్ళకపోతే పెండింగ్ వర్క్స్ ఉంటాయని చాలా భయం కదా దీవెన్.
నాకెందుకు భయం, నేను హాయికని.
ఎందుకు త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు నీకు?
వరలక్ష్మి పూజ.
ఇంకా నెక్స్ట్ డే
హాలిడే.
దేనికి
హాలిడే సారీ సండే.
దేనికి హాలిడే? కాదు, రేపు సాటర్డే. అక్కకు నువ్వు గిఫ్ట్ ఇవ్వాలి, గుర్తుంచుకో.
Rakshabandhan.
రేపు రక్షాబంధన. నేను గిఫ్ట్ ఇస్తున్నా అక్కకి.
ఎవరు చెప్పొద్దు గాయస్, నేను ఒకటి చెప్తా మీకు, నువ్వు కూడా వినొద్దు పో. చెప్పండి.
ఓకే చెప్పడంటండి, సర్ప్రైజ్ అనమాట వాళ్ళ అక్కకి గిఫ్ట్.
నేను ఒకటి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
ఏముండదు, ప్లాన్ ఉందంటే ఏం చేస్తాడో చూడండి. రాఖీ వీడియో అయితే వస్తుంది, చూసేసేయండి.
నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, రెండు ప్లాన్లు ఉన్నాయి. దాని ఒకటి బతుకో ఒక ప్లాన్.
ఓకే మొత్తానికైతే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను.
ఆ ప్లానే కదా. ఓకే.
చూసారు, కొంచెం ఆయిల్లో కానీ లేదంటే కొంచెం వాటర్లో కానీ ఉప్పు కారం మిక్స్ చేస్తే మనకి ఆమ్లెట్లు అక్కడక్కడ ఎర్ర ఎర్రగా రాకుండా ఉంటుంది అనమాట, కారం ఉండలుగా అవ్వకుండా. ఉల్లిపాయ ఆమ్లెట్ దీంట్లో మామూలు మసాలా అంటే కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని చేసుకుంటాము. అది ఎక్కువగా ఇష్టపడరు మా ఇంట్లో. వేస్తే ఇట్లా ఆనియన్స్ లేకుండా ప్లెయిన్ ఆమ్లెట్ లేదంటే ఆనియన్స్ ఆమ్లెట్ అనమాట.
అమ్మ అమ్మ దగ్గర.
దీని పేరు ఆనియన్స్ ఆమ్లెట్ పెట్టారు. ఆనియన్స్ ఎక్కువగా ఉండాలి. మనకి ఎగ్ బ్యాటర్ ఎంత ఉందో సేమ్ ఆనియన్స్ కూడా అదే క్వాంటిటీలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఆమ్లెట్ టేస్ట్. ఆమ్లెట్లు చాలా రకాల ప్లెయిన్గా చేస్తారు, హాఫ్ బాయిల్ చేస్తారు, ఓన్లీ ఉప్పు కారం వేసి ఎగ్ వేసేసుకొని చేసుకుంటారు, మసాలా వేసి చేస్తారు. మొత్తం అంతా ఒకటే వేసేసాను. ఇంకా రెండు రెండు సార్లు వేయడానికి ఓపిక లేదు, అందుకే టూ ఎగ్స్ కలిపి ఒకటే ఆమ్లెట్ వేసేసి దాన్ని హాఫ్ హాఫ్ కట్ చేశాను ఇద్దరికి. మొత్తానికైతే మాకు డిన్నర్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఈ ప్యాన్ ఓన్లీ ఆమ్లెట్ కోసం మాత్రమే యూజ్ చేస్తాను, చాలా బాగా వస్తాయి దీంట్లో. ఇంకా మనకి బీటర్ ఉన్న విస్కర్ ఉన్న విస్కర్తో మిక్స్ చేస్తే ఇంకా ఎక్కువ ఫ్లఫీగా వస్తుంది అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని ఉల్టా వేయడానికి పెద్ద టాస్క్. చాలామంది దీన్ని ఒక ప్లేట్లో వేసి మళ్ళీ దాన్ని తిప్పేసి మళ్ళీ కడాయిలో వేసేసి చేస్తూ ఉంటారు. చిన్నదైతే ఆమ్లెట్ మనకి డైరెక్ట్ వచ్చేస్తుంది, అట్ల కాడైనా వస్తుంది. యాక్చువల్గా అట్ల కాడ ఏమైందంటే దోశలు వేసేసుకున్నారనమాట ఈవినింగ్, అది ఇంకా దాంట్లో గిన్నెలలో ఉండిపోయింది. దీన్ని తిప్పడానికి మాత్రం కొంచెం కష్టపడ్డాము, కాకపోతే కింద పడకుండా నీట్గా వచ్చేసింది. మంచి స్మెల్ వస్తుంది. ఆమ్లెట్ స్మెల్ అంటే ఇష్టం అనమాట మా వారికి. తినడానికంటే తినడం చాలా చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా ఏదైనా దేనికి పెట్టినా తినేస్తారు. కాకపోతే ఆ స్మెల్తోనే సగం కడుపు నిండిపోతుందండి. చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. చూడండి అయిపోయింది. మార్నింగ్ ఏమో పాలకూర పప్పు చేశాను. నెక్స్ట్ ఇక్కడ గోంగూర పచ్చడి చేశాను. నైట్ ఆమ్లెట్ వేశాను, పెరుగుంది, ఇంకా వైట్ రైస్ అంతే. నైట్ టైం ఎక్కువ రెసిపీస్ ఏం ఉండవు, సింపుల్గా ఉంటుందన్నమాట. ఇది నెయ్యి డబ్బా. ఒక్కొక్కసారి కర్రీ ఫస్ట్ వేసాను, ఒక్కొక్కసారి ఏమో అన్నం పెట్టిన తర్వాత కర్రీ గుర్తొస్తుంది. ఫస్ట్ నుంచి కూడా ఇలాగే అలవాటు కాబట్టి వాయిస్ ఇస్తుంటేనే ఆవిలింపులు వస్తాయి, వాయిస్ ఇస్తుంటేనే తుమ్ములు వస్తూ ఉంటాయి. పెద్ద టాస్క్ లాగా అయిపోతుంది నాకు. లేదంటేనో సౌండ్లు వస్తూ ఉంటాయి బయట నుంచి. ఈరోజు ఎక్కువగా ఏం లేవు, ఎందుకంటే వాయిస్ ఇచ్చేసరికి వీడియో లేట్ అయిపోయింది. రెగ్యులర్గా ట్వెల్వ్ ఓ క్లాక్ కరెక్ట్గా వీడియో వస్తుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ ఫైవ్కి. ఈరోజు కొంచెం పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు లేటుగా లేవడం, వాళ్ళకి టిఫిన్స్, ఇంట్లో క్లీన్ చేసేసుకోవడం, పనంతా అయిపోయేసరికి నాకు లెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ థర్టీ నుండి ఇప్పుడు ట్వెల్వ్ అయింది నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. పిల్లలు ఇంట్లో లేకపోతే స్కూల్కి వెళ్తే నాకు మార్నింగే వంట, టిఫిన్, ఇల్లు క్లీనింగ్ మొత్తం అయిపోతుంది. వాళ్ళు వెళ్ళంగానే మొత్తం అయిపోద్ది అనమాట.
బా మమ్మల్ని
Nine nine thirty
మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారుగా పెద్దోళ్ళందరూ.
nine thirty ten కల్లా నా పని అయిపో
పెద్దోళ్ళందరూ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారే. మా గ్యాంగ్ చాలా మంది ఉన్నారు.
అట్లుంటుంది అట్లుంటుంది అనమాట.
మా గ్యాంగ్
వీడియో కూడా చెప్పనీయడు మా దీవెన్ బాబు. కనీసం వీడియోలో ఏదైనా హెల్ప్ చేయమన్నా చేయడు అనమాట. పని చేస్తాడు, ఏదైనా అందిమంటే అందిస్తాడు కానీ హెల్ప్ చేయమంటే చెయ్యడు. దీవెన్ కొంచెం కాలు నొప్పులు ఎక్కువ, డెంగ్యూ ఫీవర్ వల్ల వీక్ అయిపోయాడు కదా. డాక్టర్ ప్రోటీన్ ఎక్కువ ఇవ్వాలంటే పాలు ఎగ్స్ ఇస్తున్నాం కానీ వాడికి ఏం అది సరిపోవట్లేదు, కొంచెం ప్రోటీన్ పౌడర్ లాంటిది కూడా తీసుకొచ్చి ఇవ్వండి అన్నాడు. కాకపోతే డాక్టర్ ఏమన్నారంటే ఇంట్లో తయారు చేసిన అయితే బెటర్ అని అంటే ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చాం, నేను మా వారు వెళ్ళి ప్రోటీన్ పౌడర్ తయారు చేసాం. దీవెన ఎలా ఉంది నాని?
సూపర్ ఉంది. ఎట్లుందో తెలుసా? సూపర్.
అవునా, బాగుందంట. మీరు ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను చూడండి. అంటే అది two o'clock three o'clock వస్తుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇయర్ రింగ్స్ వచ్చేసి దీవెన్ చేసుకోండి, పిల్లలకి పెద్దవాళ్ళకి ప్రోటీన్ తక్కువగా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
అలాగే తయారు చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి దీవెనకి ఇయర్ రింగ్స్, అలాగే షూటింగ్ పర్పస్ అనమాట ఇవి. ఇంకా స్కూల్కి ఏం పెట్టుకోదు, చిన్న చిన్నవి స్టంట్స్ అలాంటివి కొంచెం గోల్డ్ అవే పెట్టుకుని వెళ్తుంది. ఇవి షూటింగ్ కోసం అనేసి తీసుకు ఎప్పుడో పాత ఇయర్ రింగ్ ఒక బాక్స్ నిండా ఉన్నాయి కానీ అవి ఊరికే అన్ని డ్రెస్సుల మీదకి మ్యాచ్ అవ్వట్లేదు, ఇంకా రేపు పెట్టుకొని పెట్టుకొని రెగ్యులర్గా అయిపోయింది అనేసి వేరేవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే వాళ్ళకి మాత్రమే నేను రిప్లై ఇస్తాను. ఇవి ఫోర్ ఒకటే బాక్స్ వచ్చాయన్నమాట. టూ హండ్రెడ్ ఏమో పడ్డాయి. ఫోర్ ఒకటే పి అంటే ఒకటే సెట్ లాగా వచ్చాయి. బాగున్నాయి, నాకు అయితే నచ్చాయి అనమాట. గాగ్రా మీదికి లేదంటే ఇంకేమంటారు జీన్స్ మీదికైనా దేని మీదకైనా సెట్, ఫ్రాక్స్ మీదకైనా సెట్ అవుతుంది, చుడీదార్ మీదకైనా దేని మీదకైనా. ఇవి ఒకటి కొంచెం ఒకటే టూ హండ్రెడ్ పడింది. ఇవి వన్ ఎయిటీనో టూ హండ్రెడ్ ఏమో పడింది, ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఆల్రెడీ ఇవి మేము బర్త్డే కోసం అనేసి షరారా వేసుకుంది కదా దీవెన బర్త్డేకి, దాని మీదకి సెట్ అవుతాయి అనేసి చేసాం కానీ ఆ టైంకి రాలేదనమాట డెలివరీ, తర్వాత వచ్చాయి. ఇంకా అవి రావడానికి లేట్ అవుతుంది ఏమో అని సెవెంత్ చూపించింది, థర్డ్కి వచ్చింది. బర్త్డే ఫస్ట్కి, నేను బర్త్డేకి టూ డేస్ ముందే చేశాను కానీ ఇంకా అవ్వలేదు, ఎట్లాగో బాగున్నాయి కదా అనేసి ఇంకా అలాగే ఉంచేసామన్నమాట, క్యాన్సిల్ చేయకుండా. బయట తీసుకొచ్చాను వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి దీవెన బర్త్డే వీడియోలో పెట్టుకున్నవి అవి తీసుకొచ్చాము. ఇవి వచ్చే షూటింగ్ పర్పస్ అనమాట.
కొన్ని కొన్ని తెగిపోయాయి, అన్ని చాలా సెట్స్ ఉన్నాయి కానీ దీవెనకి కొన్ని పాతగా అయిపోయాయి, కొన్ని ఒక్కొక్కటి ఎక్కడెక్కడో మిస్ అయిపోయింది. ఏదైనా హాఫ్ సారీ సారీ మీదకి నగలు వేసుకొని ఎక్కువగా చేయాలన్నప్పుడు సెట్ లేదు, అందుకనేసి ఇవి తీసుకున్నాము. ఇవి ఓన్లీ షూటింగ్ పర్పస్, ఎప్పుడైనా ఇంట్లో వీడియో పర్పస్ కూడా యూజ్ చేస్తుంది అప్పుడప్పుడు. రెగ్యులర్గా అస్సలు పెట్టుకోద్దు దీవెన ఇలాంటివి. నెక్లెస్ ఒకటి హారం లాగా, ఇయర్ రింగ్స్, పాపిడి బిల్లు వచ్చింది. ఇంకొకటి అవి మిస్ అయ్యాయి అనమాట. ఆ సె ఆ సెట్ రాలేదు దీంట్లో. జుమ్కాలు కానీ ఏమంటారు వాటిని, చంపచారాలు, మాటిల్ లాంటివి అవి ఒక్కటే మిస్ అయ్యాయి. అదొక ఒకటి వస్తే అయిపోయేది వడ్డాను. కాకపోతే ఈ రోజుల్లో ఇంత బంగారం కొనాలంటే చాలా చాలా కష్టము. కాకపోతే ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉంటే ఎంత రేటున్నా కొంటారు అనుకోండి, కొనడం ఆపేసే బంగారం రేటు తగ్గిద్ది. కానీ ఇంకా అత్యవసరం కాబట్టి కొంచెం బంగారం కొనుక్కుంటే డబ్బులు ఉన్న వాళ్ళు సేవ్ అవుతుంది. అంటే ఉంటే ఖర్చు అయిపోతాయి కాబట్టి డబ్బులు ఉంటే ఖర్చు అవుతుంది. అందుకనేసి కొనుక్కుంటే చాలా మంచిది. అలా ఉంటే కొనుక్కుంటే మాత్రము బట్టలు ఏది కొన్నా వేస్ట్ అవుతాయి, కానీ బంగారం మాత్రం ఎప్పుడైనా మనకి ఏదైనా అర్జెంట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ బంగారం అయితే ఆదుకుంటుంది. అదనమాట. Thank you.